మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు హైదరాబాద్లో కేవలం 3 సెంట్ల స్థలంలో పెద్ద పెద్ద గదులతో 2 బెడ్రూమ్లు, ఒక కిచెను, హాలు, డైనింగ్ హాలు, పక్కన ఖాళీ స్థలం, ఇవన్నీ కలుపుకొని జస్ట్ 23 లక్షల్లో డిజైన్ చేయడం జరిగింది. ఇంకా కాస్ట్ కూడా తగ్గించే అవకాశం ఉంది. అది ఇప్పుడు నేను ప్లాన్ కూడా రెడీ చేశాను, నేను మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఓకేనా? అయితే ఈ ప్లాన్స్ అందరూ చూపించే సమయంలో కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, మీకు ఏమైనా ప్రాబ్లం అవుదా ఇట్లా పక్కన వాళ్ళ ప్లాన్లు పెడుతూ ఉంటే అంటే. ఈ ప్లాన్ గీసిందే నేను కదా, పక్కన వాళ్ళ ప్లాన్ ఎందుకు అవుతుంది? ఈ ప్లాన్ డిజైన్ చేసిందే నేను సార్. ఈ యూట్యూబ్లో పెట్టేటప్పుడు కూడా నేను కొంతమంది ఒప్పుకోరు, ఈ మా ప్లాన్ని మీరు యూట్యూబ్లో ఎందుకు పెడుతున్నారు, అవసరం ఏంటని కొంచెం గొడవపడే అవకాశం కూడా ఉంది. అందుకని నేను వాళ్ళ పర్మిషన్ తీసుకునే నేను యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇదే సేమ్ హైదరాబాద్లో లంగర్ హౌస్ అనే ప్రాంతంలో ఒక్క సెంటు స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తోటి 2 పోర్షన్లు డిజైన్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాకపోతే ఆయన యూట్యూబ్లో పెట్టేందుకు పర్మిషన్ ఇవ్వలేదు. సో అందుకోసమే యూట్యూబ్లో పెట్టలేకపోతాను. ఇప్పుడు ప్లాన్ పేపర్ చూపిస్తాను, చూసేయండి. అయితే ఇదండి ప్లాన్ వచ్చేసి. ఈ ప్లాన్ మొత్తం 3 సెంట్లు స్థలంలో డిజైన్ చేయడం జరిగిందనమాట. స్థలం విషయంగా చూసుకుంటే 3.9 సెంట్లు స్థలం అయితే ఉంటుంది. ఏరియా పరంగా చూసుకుంటే కనుక 1300 SFT వస్తుంది. గజాల్లో చూసుకుంటే 150 గజాలు వస్తుంది. అంకణాలు చూసుకుంటే కనుక 187 అంకణాలు అయితే వస్తుంది. అయితే స్థలం మొత్తం 3.9 సెంట్లు కదా, 1300 SFT వస్తుంది. ఇంటిని మాత్రం కేవలం 1107 SFTలో మాత్రమే డిజైన్ చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉండేదంతా కాంపౌండ్ వాల్ అనమాట. ఆయన ఏమడిగారంటే, ఇంటి చుట్టూ నాకు నడిచేందుకు ఖాళీ స్థలం కూడా కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకోసమే చుట్టూ ఇదిగో ఈ గ్యాప్ మొత్తం ఖాళీ స్థలం అనమాట, ఈ చుట్టుపక్కల ఉండేదంతా. ఇది వచ్చేసి ఇల్లు సార్. ఇదిగో ఇల్లు కేవలం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మాత్రమే ఉంటుంది. ఇది కూడా ఖాళీ ప్లేసే. అయితే స్లాబ్ అయితే మాత్రం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఇదంతా ఖాళీ ప్లేసు, పైకి వెళ్ళేందుకు స్టేర్ కేసు. సో ఇక ప్లాన్లోకి వెళ్తేనండి, ఇది వచ్చేసి 30 అడుగుల వెడల్పు, 45 అడుగుల పొడవైతే ఉంటుంది ఈ ప్లాన్ వచ్చేసి. అయితే ఈయన మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి డిజైన్ చేసుకోండి సార్ అని చెప్పేసి నేను అడిగాను. అతని ఫ్లాట్ వచ్చేసి వీడియో కాల్లో చూసిన తర్వాతనే, టేప్ పెట్టి కొలిచిన తర్వాత నేను ఈ ప్లాన్ని రెడీ చేయడం జరిగిందండి. అయితే ప్లాన్ వచ్చేసి ఇట్లా ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. అయితే ఫస్ట్ వీటన్నిటి గురించి చెప్పే ముందు ఖాళీ స్థలం ఎంతో పెట్టని చెప్తాను. ఇది వచ్చేసి కాంపౌండ్ వాల్ కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కాంపౌండ్ వాల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి ఈ ఇంటికి సంబంధించిన గోడ వరకు ఉండేటువంటి గ్యాప్ వచ్చేసి 2 అడుగులు ఉంటుంది. ఇటు సైడ్ కూడా 2 అడుగులు ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి పెద్ద తిరగడ కాబట్టి ఒక్క అడుగే ఇచ్చాను. ఫ్రంట్ కూడా 2 అడుగులు ఖాళీ స్థలం అయితే వదిలేస్తాను. ఇక బెడ్రూమ్ విషయానికి వస్తే, మాస్టర్ బెడ్రూమ్ విషయానికి వస్తే 12 అడుగుల వెడల్పు, 12 అడుగుల పొడుగు అయితే ఇచ్చాను. అట్ the same time దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. కొంచెం బ్లర్ వస్తుంది కెమెరా. అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చాను. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి 6 అడుగుల 8 అంగుళాల వెడల్పు, 3 అడుగుల 9 అంగుళాల పొడవు అయితే ఇచ్చాను. దీనికి డోర్ కూడా ఇచ్చానండి. 2x7 size door ఒకటి ఇచ్చాను. దీనికి లోపలికి వెళ్ళేందుకు బెడ్రూమ్ కూడా డోర్ వచ్చేసి 3x7 size door ఇచ్చాను. అట్ the same time ఇంకోటి ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చిన్నపిల్లల బెడ్రూమ్, కొంచెం చిన్నగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్తో పోల్చుకుంటే. ఇది వచ్చేసి 12 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవు అయితే ఇచ్చాను. దీనికి అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదండి. ఇంకో అటాచ్ దీనికి వచ్చేసి బాత్రూమ్ ఇదిగో ఇక్కడ ఇచ్చాను. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి ఇక్కడ వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకొని ఉతుక్కోవచ్చు. ఇదే బెడ్రూమ్ ఎదురు ఉంటుంది ఇక్కడ. ఇది వాష్ ఏరియా అనమాట. వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకునేందుకు ఇక్కడ ఇచ్చాను. ఈ రెండు బెడ్రూమ్లకి బాత్రూమ్స్ వచ్చేసి ఇవ్వండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. అయితే ఇది హాలు సార్. ఈ హాల్ కూడా 10 అడుగుల వెడల్పు, 16 అడుగుల పొడవు అయితే ఇచ్చాను. కొంచెం పెద్ద హాల్ అయితే ఇమ్మన్నారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి 3 అడుగుల వెడల్పు, 5 అడుగుల పొడవు అయితే ఇచ్చాను. దీనికి డోర్ వచ్చేసి ఎంట్రన్స్. ఇది డోర్ సైజ్ వచ్చేసి 3 అడుగుల వెడల్పు, 7 అడుగుల ఎత్తు అయితే ఇచ్చాను. ఇది వచ్చేసి dining hall sir. Dining hall open dining hall అనమాట. ఇది వచ్చేసి ఈ కిచెను హాలు రెండు పక్క పక్కన ఉంటాయి. ఓపెన్ కిచెన్ అడిగారు ఆయన. మొత్తం క్లోజ్ చేసినట్టుగా ఉండకుండా ఓపెన్ కిచెనే బాగుంటుంది, కొంచెం రిచ్ లుక్ కూడా వస్తుంది సార్ ఇది. అయితే ఇది డైనింగ్ హాలు 8 అడుగుల 8 అంగుళాల వెడల్పు, 9 అంగుళాల పొడవు అయితే ఇచ్చాను. ఇది లోపలికి వచ్చేసి ఇది ఓపెన్ కిచెన్ సార్. కిచెన్ వచ్చేసి 8 అడుగుల 8 అంగుళాలు, సేమ్ 8 అడుగుల 8 అంగుళాల వెడల్పు, 7.6 అడుగులు అంటే 7.5 అడుగుల పొడవు అయితే ఇచ్చాను. వీటి కిటికీలు కూడా ఇచ్చాను, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కిచెన్ కిటికీ అనమాట, 3x3 size కిటికీ. ఇకపోతే హాల్లో కూడా 2 కిటికీలు ఇచ్చాను. గాలి కొంచెం లోపల రావాలి కాబట్టి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. కిటికీ వచ్చేసి 4x4 size కిటికీస్ అండి. ఇకపోతే ఇది స్టేర్ కేస్ సార్. ఇది మెట్లు ల్యాండింగ్ అనమాట, చూసుకోవచ్చు. ఈ పైనుంచి పైకి వెళ్ళే మెట్లు. అట్ the same time కొంచెం ముందుకు వస్తే ఇక్కడ గేట్ కూడా ఇవ్వడం జరిగింది. పెద్ద గేట్ ఇచ్చాను. ఇక్కడ లోపలికి వెళ్ళి ఇక్కడ మీరు కారు పెట్టుకోవచ్చు, బైక్స్ మీ ఇష్టం ఏమైనా పార్క్ చేసి. ఇక్కడ అతనికి 2 కార్లు అయితే ఉన్నాయంట. 2 కార్లని లోపల పార్క్ చేసుకునే విధంగా డిజైన్ చేయమంటే నేను ఈ విధంగా డిజైన్ చేశాను. ఇల్లు వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. లోపల ఇక్కడ ఒకటి పెట్టుకోవచ్చు, ఇక్కడ ఒకటి 2 కార్లు పెట్టుకోవచ్చు, ఇంకో బైక్ కూడా ప్లేస్ అయితే ఉంటుంది. సో అది సార్ విషయం. అయితే దీని కాస్ట్ వచ్చేసి ఎస్టిమేట్గా చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా నేను చెప్పినంత అవుతుంది, ఒక రూపాయి ఎక్కువ అవ్వదు, రూపాయి తక్కువ అవ్వదు. నేను వచ్చేసి మొత్తం ఇంటికి సంబంధించి అంటే మెటీరియల్, ఇనుము, సిమెంటు, ఇటుక ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ సంబంధించి 20 లక్షలకి అయితే డిజైన్ చేశాను. ఎందుకంటే హైదరాబాద్ సైడ్ కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, ఇసుక కూడా చాలా భారీగా ఉంటుంది కాస్ట్ అక్కడ, ఆంధ్ర సైడ్ తక్కువ ఉంటుంది. ఇంకొకటి మేస్త్రి కూలీ వచ్చేసి 5 లక్షలు అటా కాంట్రాక్ట్కి ఒప్పుకుంటారు అటు సైడు. 5 లక్షలు అంత మించి ఎక్కువ ఉండదు, అంత మించి ఎక్కువ అయితే కానీ మీరు ఇవ్వకండి. అయితే మొత్తం టోటల్ 25 లక్షలు కదా, 25 లక్షలకి మించి మీరు తగ్గించుకొని జస్ట్ 21 లక్షల నుంచి లేదా 22 లక్షల్లో ఈ ఫ్లాట్ మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా నేను ఒక ఇది చెప్తాను చూడండి. ఇదిగోండి, చుట్టుపక్కల కాంపౌండ్ వాళ్ళు మీరు ఈ బ్రిక్స్ ఏవైతే ఉంటాయో తెలుసు కదా, ఈ సిమెంట్తో తయారు చేసే బ్రిక్స్ ఏవైతే ఉంటాయో వాటితోటి 4 ఇంచుల గోడ లేదంటే కనుక 6 ఇంచుల గోడ పెట్టుకుంటే 4 ఇంచులు సరిపోతుంది. ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు జస్ట్ మన సరిహద్దులో కట్టుకునేది మాత్రమే. అందులో ఏముంటుంది, లారీలు ఎక్కిస్తాం, బస్సులు ఎక్కిస్తాం, ఏముండదు. కాబట్టి అక్కడక్కడ పిల్లర్లు వేసి ఒక 4 అడుగులు లేదా 5 అడుగులు అంత ఎత్తులో ఇటుకరాళ్ళు 4 అంగుళాలు ఇటుకరాళ్ళు బ్రిక్స్ రాళ్ళు ఏవైతే ఉంటాయో వాటితో నిర్మించుకోండి, తక్కువ ఖర్చులో అయిపోతుంది. అయితే ఇదే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఇదిగో ఈ ఇంటికి సంబంధించిన ఈ చుట్టూ గోడలు కానీ మధ్యలో గోడలు కానీ కిచెను బాత్రూమ్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో 4 ఇంచుల గోడలు కట్టుకోండి. ఇంకొకటి ఖర్చు చాలా తగ్గుతుంది. 4 ఇంచుల గోడ కట్టుకోవడం వల్ల మీకు సగానికి సగం ఖర్చు మిగులుతుంది. 10 లక్షలు అయ్యే ప్లేస్లో 5 లక్షలు ఖర్చు అవుతుంది. ఇకపోతే మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం ఉంది కదా, ఇది ఒక్కటి మాత్రం 9 అంగుళాల గోడ అయితే కట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ దర్వాజా కొంచెం పెద్దగా వస్తుంది కాబట్టి ఆ బరువు ఆపాలి అంటే 9 అంగుళాలు కూడా కంపల్సరీ. ఇంకొక మెయిన్ విషయం చెప్తాను చూడండి. మీరు ఇదంతా ఎప్పుడు చేస్తారు, ఈ కట్టుబడి కట్టించిన తర్వాత మాత్రమే మీరు దాని మీదనే స్లాబ్ వేయించండి. ముందుగా స్లాబ్ వేయించి తర్వాత కట్టుబడి కట్టే ప్రాసెస్ మాత్రం ఎక్కడ కూడా చేపట్టమాకండి, క్రాక్స్ వస్తాయి. నా మాట వినండి. Thank you. ఇంకొకసారి చూడండి, మీకు అర్థమైంది లేదో. ఇది సార్ ప్లాన్ పేపర్ అయితే మొత్తం. సో చూశారు కదా, అది సార్ విషయం అయితే చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. మీరు అనుకోవచ్చు ఒక ఇంటిని నిర్మించాలంటే మేస్త్రి కానీ, సెంటరింగ్ వర్కర్ కానీ, ఐరన్ బెండ్ చేసేవాళ్ళు కానీ, రకరకాల ఇవన్నీ కలుపుకొని చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో అంత ఎక్కువేం ఖర్చు అవ్వదండి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే నేను మీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఇదే అండి, మరీ మరీ చెప్తాను. ఏ మెటీరియల్ తీసుకొచ్చినా మీరు దగ్గరుండి వెళ్ళి మీకు నచ్చిన మెటీరియల్ తీసుకుని రండి. మీరు కాంట్రాక్టర్కి కానీ అప్పచెప్తే కనుక మీ సొమ్ముని అతను చాలా వరకు తినేస్తాడు. ఒక ఇల్లు కంప్లీట్ అయిపోయే సమయానికి సుమారుగా 4 నుంచి 5 లక్షల రూపాయలు తినేస్తాడు. తినేసి ఇవి నేను హై క్వాలిటీతో ఉండేటువంటి మెటీరియల్ తీసుకొని వచ్చాను సార్, మీకు మాత్రమే ఇట్లా చేశాను, ఇంకెవరు తీసుకురాను తెలిసిన వాళ్ళు కాబట్టి అని ఒక మాట మాట్లాడతారు. ఇలా ఇదే విధంగా మన ఎలక్ట్రీషియన్ కూడా ఉంటారు. ఫినోలెక్స్ కంపెనీ వైర్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది, షార్ట్ సర్క్యూట్ అనేది ఆల్మోస్ట్ రాదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఫినోలెక్స్ కంపెనీలో సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది. పైన ఏమో ఫినోలెక్స్ అని చెప్పేసి రాసి ఉంటుంది, లోపల మాత్రం సెకండ్ క్వాలిటీ వైర్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు తీసుకునేటప్పుడు కూడా చూసి తీసుకోండి. ఈ పైపుల వాళ్ళకి కూడా మనోళ్ళు అని చెప్పేసి వదిలేశారు అనుకోండి ఎలక్ట్రీషియన్లకి, తక్కువ క్వాలిటీ పైపులు, తక్కువ క్వాలిటీ వైర్లు, ఈ బోర్డులు, ఈ లైట్లు కానీ ఇవన్నీ వాళ్ళకి కమిషన్ ఇచ్చే ప్లేస్ అంటూ ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి అదే షాపులు తీసుకొస్తారు. తీసుకున్నందుకు గాను ఈ ఎలక్ట్రీషియన్కి వాళ్ళు కమిషన్ ఇస్తారు. అట్ the same time మీరు ఒక 50,000 రూపాయలు డబ్బులు ఇచ్చేసి తీసుకురమ్మని చెప్పేసి అన్నారు అనుకోండి, మీకు 50,000 రూపాయలు అవుతుంది సార్ అంటారు. ఏమైనా మిగిలి తీసుకొస్తామని చెప్పేసి అంటారు ఎలక్ట్రీషియన్లు. వీళ్ళు వెళ్తారు, అందులో సెకండ్ క్వాలిటీ ఉండేటువంటి ఐటెం మొత్తం తీసుకొచ్చేసి మీ ఇంటికి ఫిట్ చేస్తారు. సారీ కొంతమంది ఏం చేస్తారంటే మీరు ఇచ్చిన 50,000 సరిపోలేదండి, ఇంకొక 10,000 ఫోన్పే చేయండి లేదా క్యాష్ ఇవ్వండి అంటారు. ఇంకొంతమంది ఏంటి, ఆ 50,000లో వీళ్ళు తీసుకొచ్చే సరుకు దగ్గర దగ్గర 40,000 రూపాయలు సరుకు ఉంటుంది, 10,000 రూపాయలు వాళ్ళు తీసుకుంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే 50,000 అవ్వదు, 50,000 మించే అవుతుంది ఒక ఇంటికి. ఇట్లా 2 లక్షలు అవ్వచ్చు, లక్ష అవ్వచ్చు. వాటిలో వీళ్ళు లక్షకి 20,000, 2 లక్షలకి 40,000 ఇట్లా తినేస్తూ ఉంటారు. సో అందుకోసం జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి కూడా ఈ ఐరన్ విషయంలో కూడా మీరు మేస్త్రికి ఈ సెంటరింగ్ సంబంధించి ఈ రాడ్ బెండింగ్ మేస్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి అప్పు చెప్పారంటే వాళ్ళు కూడా సేమ్ సెకండ్ క్వాలిటీ స్టీల్ తీసుకొస్తూ ఉంటారు. అక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలండి. లేదంటే కనుక మీ సొమ్ముని కాజేస్తూ ఉంటారు. సెకండ్ క్వాలిటీ ఇటుకలు కానీ స్టాండర్డ్గా ఉండవు. ఇసుక వాడాల్సిన ప్రదేశంలో రోబో స్టాండ్ వాడటం, మంచి సిమెంటు ఇప్పుడు స్లాబ్కి అల్ట్రాటెక్ సిమెంట్ వాడాలి, లేదంటే భారతీయ సిమెంటు వాడాలి. ఇవన్నీ వాడాల్సింది పోయి వాళ్ళు ఈ కేసీబీ ఏదో వాడతారు. కొన్ని చోట్ల అల్ట్రాటెక్ వాడతారు. అల్ట్రాటెక్ సిమెంట్ కూడా ఎట్లా అంటే ఈ మేస్త్రీలు ఎవరైతే ఉంటారో పలానా చోట సిమెంట్ తీసుకురండి అంటారు, లేదంటే నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి మాట్లాడతారు. మీకు జాగ్రత్తలు చెప్తాను, నేను చూశాను కాబట్టి. అందరు ఎట్లా ఉంటారు అనట్లేదండి, నేను చూసిన మేరకు చెప్తున్నా. తాపీ మేస్త్రీలు ఏం చేస్తారంటే పలానా చోట అల్ట్రాటెక్ సిమెంట్ మంచిదండి, అడిగిలు తీసుకురండి, నేను కూడా నాకు డబ్బులు ఇవ్వండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటాడు. లేదంటే కనుక మీరు కూడా రండి మేస్త్రి అని చెప్పేసి అంటే మీరు ముందు రండి సార్ నేను వెనకొస్తాను అంటారు. ఆ గోడను సంబంధించిన ఆయనకి ఫోన్ చేస్తాడు అనమాట, ఇట్లాగా ఒక బకరాని తీసుకొని వస్తున్నాను మీ కాడికి, మీ దగ్గర నిలవ ఉన్న సిమెంట్ ఏదైతే ఉంటుందో అది వేసేయండి, నాకు ఇంత కమిషన్ ఇవ్వండి అంటారు. నిలవ ఉన్న సిమెంట్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే ఈ స్లాపు ఈ పిల్లర్లకు వాడే సమయంలో అల్ట్రాటెక్ యూజ్ చేస్తారు సాధ్యమైనంత వరకు. ఈ సిమెంట్ డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర సిమెంట్ మొత్తం సేల్ అవ్వదు, అడుగున పడి మిగిలిపోయిన సిమెంట్ ఉంటుంది. అదేమవుతుందంటే లైట్ గడ్డలు కట్టి ఉంటుంది. దాన్ని ఎలాగైనా సరే సేల్ చేయాలి కాబట్టి ఈ స్లాబ్లు వాడే సమయంలో సగం గడ్డలు కట్టిన సిమెంటు, సగం అప్పుడే ఫ్రెష్గా వచ్చిన సిమెంట్ని రెండు మిక్స్ చేసి పంపించేస్తారు. ఓకేనా? మీరు ఇదే దగ్గర ఉండి చూసుకోకపోతే కనుక గడ్డలు కట్టిన సిమెంట్ వాడితే సిమెంటు గడ్డ కట్టడం స్టార్ట్ చేసిందంటే కనుక దాని పవర్ పూర్తిగా అయిపోయిందని అర్థం అండి. స్లాబ్ అనేది ఐరన్ని గట్టిగా పట్టుకోదు, కాంక్రీట్ అనేది. ఓకేనా? ఫ్రెష్గా మెత్తగా ఉంటేనే ఆ సిమెంట్ బాగుంటుంది. వన్స్ గడ్డ కట్టడం స్టార్ట్ చేసినా సరే ఆ సిమెంట్ యొక్క పవర్ అయిపోతుంది, 50%కి పడిపోతుంది. మరీ గడ్డలు కానీ గట్టిగా ఉన్నప్పుడు కొన్ని గడ్డలు పిసికితే నలిగిపోతాయి. అది స్టార్టింగ్ పొజిషన్ ఉంది కాబట్టి 50% దాని పని అయిపోతుంది. ఇంకొంచెం గట్టిగా ఉంటాయి, దాని పని 100% అయిపోతుంది. అందుకే జాగ్రత్తగా ఉండి తీసుకోవడం మంచిది మిత్రం. Thank you.